ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది ముందుగానే ప్రవచనం ద్వారా చెప్పబడింది. చూడండి, ఆశ్చర్యకరుడు అంట ఆయన, ఆలోచనకర్త అంట ఆయన, బలవంతుడైన దేవుడు అంట ఆయన, నిత్యుడగు తండ్రి అంట ఆయన, ఆ యేసయ్య, సమాధానకర్తయగు అధిపతి అంట ఆయన, the prince of piece, అధిపతి. ఆయనకు పేర్లు పెట్టబడ్డాయి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యం. కన్యక గర్భమున ప్రభువు జీవాధిపతి, ఆయన ప్రియ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా మానవ శరీరధారిగా, కృపాసత్య సంపూర్ణుడిగా ఆ వాక్యము శరీరధారిగా ఈ లోకంలో జన్మించటం పరిశుద్ధమైన ఆ కార్యము దేవుడు చేశాడు. దేవునికి ఎవరి అంగీకారం అక్కర్లేదు, మనుషుల యొక్క యాక్సెప్టెన్స్ అక్కర్లేదు దేవునికి. ఆయన రక్షణ కార్యం ఆయన చేస్తాడు. He want to save the world, he want to save the heart of the human and mankind. మన హృదయాన్ని, మన ఆత్మను రక్షించాలి దేవునికి ఇష్టం, ఆయన చేశాడు. ఇది ఒక వండర్ఫుల్ థింగ్, ఆశ్చర్యక్రియ. ఆ గ్రామములో వారికి ఎక్కడ స్థలము లేనందున ఆ కనిన శిశువును పొత్తిగుడ్డలతో చుట్టి ఆ ప్రభువైన యేసుక్రీస్తును పశువుల తొట్టిలో పండుకోబెట్టారు. పశువుల తొట్టి అంటే పశువులకు దానా వేస్తారు, గడ్డేస్తారు పశువులు తినటానికి. ఆ తొట్టిలో పండుకోబెట్టిండ్రు ఎక్కడ స్థలం లేనందున. ఇది ఒక వండర్ఫుల్ థింగ్, ఇది ఒక ఆశ్చర్యం. మనం నమ్మడానికి మనకి ఇష్టం ఉండదు, శక్తి ఉండదు, మనం నమ్మలేం. నమ్మితే రక్షించబడతాం. ఆశ్చర్యకార్యం, ఇదొక ఆశ్చర్యం. జీవం గల దేవుడు సర్వ సృష్టికర్త ఒక పేదవారి కుటుంబంలో పుట్టాడు. ఒక పేదరాలైన దీనురాలైన ఆ మరియ కన్యక గర్భమున ఆయన జన్మించాడు. యోసేపు ఆ కుటుంబములో దేవుడు జన్మించాడు పరిశుద్ధాత్మ ద్వారా. పేదవాడు, నిరుపేదలు. They have no money to spend and to buy. ఏమి లేవు వారికి, నిరుపేదవారు. ఇది ఒక ఆశ్చర్యం, నమ్మటానికి శక్తి చాలదు, ఇష్టం ఉండదు. ఇది రక్షణ కార్యం. దూతల ద్వారా ఆ గొర్రెల కాపరులు ఆ ప్రభు గురించి, శిశువు గురించి చెప్పబడిన సంగతులన్నిటినీ వారు విని గ్రహించి సంతోషముతో వెళ్ళి అందరికి ప్రచురం చేశారు. అందరూ ఆశ్చర్యపడ్డారు, వారు కూడా ఆశ్చర్యపడ్డారు. అది ఆశ్చర్యకరం, ఆయన జన్మమే ఆశ్చర్యం. యేసుక్రీస్తు ప్రభు 12 సంవత్సరాల వయసులో అక్కడ దేవాలయములో ఉండి యెరూషలేములో ప్రధాన యాజకులతో, శాస్త్రులతో, అక్కడున్న పెద్దలతో మాట్లాడుతూ ఉంటే ప్రభు యొక్క ప్రజ్ఞకు, ప్రభు యొక్క ప్రతి ఉత్తరమునకు వారు ఆశ్చర్యపడ్డారు. మరియా యోసేపు వారు కూడా చూసి ఆశ్చర్యపడ్డారు. Because he is wonderful, he is just wonderful. ఆయన శాస్త్రుల వలె, ప్రధాన యాజకుల వలె కాకుండా ఆయన అధికారముతో వారికి బోధించెను. అధికారం ఎందుకు? He is the word of God. ఆయనే వాక్యమై ఉన్నాడు.
శాస్త్రులు, ప్రధాన యాజకులు వాక్యం చదివి బోధిస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆయన బోధ అధికారముతో బోధించాడు. ఎందుకంటే ఆయనే వాక్యం. He himself is the word of God, the living word. శరీరధారిగా మన మధ్యకు వచ్చి ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారు. ఆయన ఆశ్చర్యకరుడు. ప్రభువు బోధించినప్పుడు వారందరూ ఆశ్చర్యపడి, ఈయన వడ్లవాని కుమారుడు కాడా? మరియా యోసేపు దగ్గర పెరగలేదా? చదువు లేదు, ఏమి లేదు ఈయనకి. ఈయన యొక్క తమ్ముళ్ళు, ఈయన యొక్క చెల్లెళ్ళు, వారి పేర్లు ఇవి కావా అని ఆశ్చర్యపడ్డారు వారంతా. He is wonderful. ఆయన దేవుని కుమారుడు. ఆయన జన్మము ఆశ్చర్యం, ఆయన ప్రవర్తన ఆశ్చర్యం, ఆయన ఈ లోకానికి రావటం ఆశ్చర్యం, ఆయన గురించి వర్తమానం పంపించడం ఆశ్చర్యం, ఆయన గురించి తెలపబడడం ఆశ్చర్యం. Everything is wonderful, just wonderful. ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన మూడవ నాడు తిరిగి లేచాడు, ఆశ్చర్యపడ్డారు. ఆయన సజీవుడిగా అందరికి కనపడ్డారు. అందరూ ఆయనను చూచి, ఆయన గాయములను చూచి ఆశ్చర్యపడ్డారు. శిష్యులందరూ సంతోషముతో ఆశ్చర్యపడి నమ్మలేకపోయారు. He is wonderful. ఆయన ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరమైన సంగతిని గురించి కీర్తనకారుడు పరిశుద్ధాత్మ చేత నింపబడి అనేక సంవత్సరాల క్రితం ఈ మాట పలికాడు. ఇది రాయబడి ఉంది లేఖనము. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. వండర్ఫుల్, వండర్, ఆశ్చర్యం, వండర్ఫుల్. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి చివరకు మూలరాయి అయింది. ఆ రాయి లేనిదే ఇల్లు కట్టబడదు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు ఈ మాట తెలియజేశారు. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యం. అనేక సంవత్సరాల క్రితం నుండి ఈ మాట పెళ్లి వివాహ పత్రిక మీద రాసుకునేవారు మనం కూడా. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టు ఊరుకున్నాడు. కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనస్సు పొందవలెను. చూడండి, ఇది కూడా దేవుడు మన ముందు పెట్టాడు అవకాశం. అనేకమైన అజ్ఞాన విషయాలు, వాటన్నిటినీ ప్రభు యొక్క వాక్యపు వెలుగులో గ్రహించి తెలుసుకొని ఆ అజ్ఞానం దశను వదిలిపెట్టి జ్ఞాన దశలోనికి రావాలని ప్రభు ఆశిస్తున్నాడు. అలాగ రావాల్సిందే, లేకపోతే మనకు రక్షణ లేదు. రిలీజియన్లో అలాగ ఉండదు, మతములో అట్లా ఉండదు. జ్ఞానమో అజ్ఞానమో ఆచారం బతికినంత కాలం, తర్వాత నరకమే, పరలోకం దొరకదండి, మోక్షం దొరకదు. అలాంటి ఇవేవి ఇక్కడ దేవుడు చెప్పలేదు. కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు. అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యం, విస్మయం, నమ్మడానికి కూడా సాధ్యపడదు ఆయన గురించి. Is wonderful. దేవుడు తన ప్రజలను గురించి బాధపడుతూ ప్రభు వారికి ప్రవచనము, లేఖనము తెలియజేశాడు. వారికి ఒక ఆశ్చర్యకరమైన విషయము వారికి తెలియజేశాడు. ఆ ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, ఒక ఆశ్చర్య కార్యము మీ ఎడల జరిగించబోతున్నాను. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో జన్మించడం. అది దేవుడు నెరవేర్చాడు, లేఖనాలు నెరవేర్చబడ్డాయి. ఈ కంక్లూజన్ ఆయనను నమ్మిన సంఘమునకు, దేవుని బిడలకు పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు. ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోనికి మిమ్మును పిలిచిన ఆయన గుణ అతిశయములను, ఆయన స్వభావమును, ఆయన గుణములను మీరు ప్రచురం చేయండి. ప్రొక్లెయిమ్, మీరు ప్రచురం చేయండి. ఇందు నిమిత్తమే మీరు యాజకులుగాను, రాజులుగాను, ఆయన సొత్తైన ప్రజలుగాను, ఆయన వంశముగాను మీరు ఏర్పరచబడ్డారు. మీరు కొనబడ్డారు విలువ పెట్టి. మీరు చాలా విలువైన దేవుని ప్రజలు. ఇది ఆశ్చర్యమైన ఆయన వెలుగులోనికి మనం పిలువబడ్డాం. లైమ్ లైట్లో కాదు, వీడియో లైట్లో కాదు, స్టేజ్ లైట్లకు కాదు, ఈ వరల్డ్లీ లైట్లో కాదు మనం పిలువబడింది. వండర్ఫుల్ లైట్, ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనం పిలువబడ్డాం. ఎందుకంటే ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయటానికి. ఆ ఆశ్చర్యకరమైన వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ వెలుగే ప్రభు అయిన యేసు మాట. అది మనకు ఆశ్చర్యము, మన జీవితంలో ఆశ్చర్యము, మనకు ఆశ్చర్యము, లోకమునకు ఆశ్చర్యము. ఆయన మనకు అనుగ్రహించబడ్డాడండి. మనం రిసీవ్ చేసుకోవాలి. ఆయన పేరు ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యము, ఆయన జన్మం ఆశ్చర్యము, ఆయన కార్యములు ఆశ్చర్యము, ఆయన స్వభావము ఆశ్చర్యము, ఆయన మాట ఆశ్చర్యము, ఆయన బోధ ఆశ్చర్యము, ఆయన కార్యములు ఆశ్చర్యము, ఆయన ప్రవర్తన ఆశ్చర్యము. Everything is wonderful. We cannot believe. కానీ నమ్మితే రక్షణ పొందుతారు. దీనులు దానిని విని సంతోషించుదురు. ప్రభు రక్షణలో వారు ఎదుగుతారు. ఆయన రక్షకుడు, దేవుడు పంపించాడు. మనం నమ్మితే ఆ రక్షణలో జీవిస్తాం, నమ్మకపోతే రక్షించబడం.